నరేష్గా నేను చెప్పింది నువ్వు విన్నావురా? నేను అరే వాడదాంరా వాడదాంరా అని అంటే apsa80 నువ్వు ఏం కాదు తీ నాన్న, ఏం కాదులే వాడకున్న మంచి రిజల్ట్ ఉంటుంది, పొలం దిగుబడి వస్తుంది అని అంటే ఇప్పుడు ఎక్కడరా? ఇక్కడ మనం 1200కు చూసుకుంటే ఇప్పుడు ఒక ట్రాక్టర్ వడ్లు మనం మునిగినట్టే. పోరా ఒక లీటర్ అన్న పోయి పట్టుకొని రాపోరా, మరి రెండు పిండలన్నా కలిపి చల్లేద్దాం. అక్కడ మన బయట దుకాణాలలో ఉన్నకురో మరి అక్కడ డూప్లికేట్ ఉంటాయట, ఆఫీస్ పోయి కొను, సరేనా?
సరే డాడీ, నేను వెళ్ళి తొందరగా తీసుకొని వస్తాను. సార్ సార్ సార్, ఆఫీస్లో లీటర్ బాటిల్స్ ఉన్నాయా సార్? లీటర్
అయిపోయాయి అనుకుంటున్నాను నేను. నాకు ఎందుకంటే ఈ 5 లీటర్ల క్యాన్సే ఉన్నాయి ఆఫీస్లో. నాకు ఎందుకంటే 20 ఎకరాల పొలం ఉంది కనుక 2 క్యాన్లు పడుతుంది నాకు.
సార్, ఇప్పుడు నాకైతే 2 ఎకరాల పొలానికి లీటర్ బాటిల్సే అవసరం ఉంటుంది. 1 లీటర్ అయితే సరిపోతుంది సార్. ఎలాగైనా చేసి 1 లీటర్.